హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంక ఏదో కాదు, మసాలా ఎగ్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that మనకి ఏంటంటే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. చూడండి, చాలామంది ఎగ్ కర్రీ చేస్తూ ఉంటారు, కాకపోతే అది ఏంటంటే పర్ఫెక్ట్గా రాదు కదా. సో అలా కాకుండా చాలా టేస్టీగా, చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా మంచిగా చేసుకునే విధంగా ఎగ్ కర్రీ ఎలా చేయాలో ఈరోజైతే మనం చూసేద్దాము. ఇవి కూడా చాలా ఎక్కువగా మంచిగా గ్రేవీతో ఈ ఎగ్ అనేది మంచిగా బాయిల్ అయ్యేటట్టు చిన్న చిన్న టిప్స్తో ఏంటంటే మీకు మొత్తం వీడియో అనేది చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో మీరు ఏంటంటే స్కిప్ చేస్తే ఏంటంటే మనకి చిన్న చిన్న టిప్స్ అనేవి మిస్ అయిపోతాం అన్నమాట. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం లేకుండా ఇంకా ఈ ఎగ్ కర్రీ ఎలా చేయాలి అనేది చూసేద్దాం పదండి. ముందుగా ఇలా మనకి ఎన్ని ఎగ్స్ అయితే కావాలి అనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ అవుతున్న టైంలోనే నేను ఏంటంటే పక్కన మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా మసాలా ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయని ఏంటంటే మనం ఇందులో వేసుకొని ఇది కలర్ షేడ్ అయ్యేంతటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే నార్మల్గా ఏంటంటే కొంచెం కొంచెం పచ్చివాసన పోయేంతటి వరకు కాదు, కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంతటి వరకు చాలా బాగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ మసాలాలోకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూస్తున్నాం కదా. సో ఇవి కొంచెం ఫ్రై అయినప్పటికీ టైం పడుతుంది కాబట్టి ముందుగా మనకి ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయాయి కదా, వాటిని పీల్ చేసేద్దాము. పైన తొక్క మొత్తం తీసేసి పక్కన పెట్టుకుందాము. అండ్ చూడండి, మనకి కొంచెం కొంచెంగా ఎలా ఫ్రై అవుతున్నాయి చూసారు కదా. అంటే మీరు మాడిపోతున్నాయేమో అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెడితే నిజంగానే మాడిపోతాయి అవి. అవి ఇలా కంప్లీట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోండి. అండ్ మనం తొక్క వలిచి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ ఏమైతే ఉన్నాయో మనం దీనికి ఏంటంటే ఒక్కొక్కటిగా తీసుకొని చిన్న చిన్నగా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. అంటే చాక్తో ఉంటుంది కదా, ఆ చాక్తో ఏంటంటే మనం ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకొని దానికి మధ్యలో ఇలా ఒక అటు సైడ్ ఇటు సైడ్ ఒక ఫోర్ సైడ్స్ మనం ఘాట్లు పెట్టుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ మసాలా అనేది ఎగ్లోకి వెళ్ళి ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నార్మల్గా ఇలా ఘాట్లు పెట్టుకోకపోయినా ఏంటంటే బాగానే ఉంటుంది, కాకపోతే గుడ్డుకి మసాలా అనేది పట్టదు అనమాట. కానీ ఇలాగ మరీ పెద్దగా అవసరం లేదు, జస్ట్ పై పైన మీరు పెట్టుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా పెట్టుకున్నామంటే ఏటవుతుందంటే అది మనకి ఆ గుడ్డు అనేది పగిలిపోయే ఛాన్సెస్ వచ్చేసి, లేకపోతే అది ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంటుంది కాబట్టి అది లోపల ఉన్న ఎల్లో అనేది బయటికి వచ్చేస్తుంది. సో అలా కాకుండా పై పైన ఇలా చిన్న చిన్నగా మీరు ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలాకి మనం ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇవి బాగా చల్లారిపోయి ఉంటాయి. ఈ ఆనియన్స్ అన్నిటిని కూడా బాగా చల్లారించిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని అండ్ ఇంకా అల్లం వెల్లుల్లి ఇవి కూడా అల్లం కొంచెం వేసుకొని టేస్ట్కి తగ్గట్టు, మరి ఎక్కువ ఘాటైతే బాగోదు. వెల్లుల్లి ఒక ఐదారు రెబ్బలు చెదగొట్టుకొని వేసుకోండి. అండ్ జీడిపప్పు ఒక ఐదారు, టమాటో ఒక కప్పు. ఆనియన్స్ ఎన్ని తీసుకున్నామో టొమాటో కూడా అలా ఒక కప్ తీసుకోండి. అండ్ ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని, ఇంకా మనకి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, సో ఈ ఆల్ ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెం వేసుకొని టేస్ట్ అనేది బాగుంటుంది మసాలా కాబట్టి. సో ఇవన్నీ ఇలాగా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత వాటిని అన్నిటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఒక మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ని యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం పసుపు, కారం, గరం మసాలా, కొంచెం మసాలానికి ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని నెమ్మది నెమ్మదిగా ఇందులో వేసేసుకోండి. ఎగ్స్ కొంచెం ఫ్రై అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కొంతమంది పచ్చి పచ్చిగా తీసేస్తూ ఉంటారు, నాకైతే అలా ఎగ్స్ నచ్చవు. ఒకవేళ మీకు ఫ్రై ఎగ్స్ ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్గా బాయిల్డ్ ఎగ్స్ యూస్ చేయండి. ఎక్కువ ఫ్రై చేయడం ఇష్టం లేదు అనుకుంటే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని చూసుకోండి. కానీ ఏంటంటే ఎగ్స్ కర్రీకి మనకి ఎగ్ అనేది కొంచెం బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే అస్సలకే బాగోదు. నాకైతే మాత్రం ఎగ్స్ మంచిగా రెడ్గా ఇలా వచ్చి బాగా స్మెల్ వస్తుంది చూడండి, అప్పుడు ఆ మసాలాకి మంచి స్మెల్ బయటకు వస్తుంది. ఇలా ఫ్రై అయితే నాకు చాలా ఇష్టము. అండ్ ఇంకా ఏంటంటే తినేటప్పుడు కూడా చాలా మంచిగా ఉంటుంది, అలా అలా ఒక్కొక్క ముక్క తింటా ఉంటే. సో ఇలా అయిపోయింది కదా, ఈ ఎగ్స్ అన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా మనం ఏదైతే మసాలాని ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలాని ఆ ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంతటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అందులోనే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఒకటి రెండు బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా కొంచెం కొంచెం మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, ఇంకా one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే అది మాడిపోకుండా మసాలా అనేది. వాటిని అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ఏదైతే ఉందో పచ్చిమిర్చిని కూడా అందులో యాడ్ చేసేసుకోండి. సో ఆ పచ్చిమిర్చి కూడా మసాలా అనేది బాగా పడుతుంది కదా, ఇవన్నీ బాగా ఇలా ఉడుకుతుంది చూసారా, మసాలా మనకి ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది బాగా ఫ్రై అయ్యి. సో అలా మంచి స్మెల్ వచ్చినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ అయితే ఏమైతే ఉన్నాయో ఈ ఎగ్స్ అన్నిటిని కూడా అందులో యాడ్ చేసేసుకోండి. అందులో యాడ్ చేసేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇంకొంచెం అంటే ఒక వన్ కప్ వాటర్ని మీరు యాడ్ చేసుకోండి. ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక four to five minutes medium ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే మంచిగా ఎగ్కి మసాలా అనేది చాలా బాగా పెట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా ఆయిల్ పైకి తేలినంత వరకు దీన్ని బాగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి మంచి మసాలా ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా చేసుకోవడం కూడా. రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరూ కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఎగ్ కర్రీ అనేది ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని మరీ తింటారు.
గ్రేవీ కూడా మనకి ఏంటంటే బాగా ఫ్రై చేస్తాం కదా, ఆ ఫ్రై చేయడం వల్ల గ్రేవీ కూడా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ముందుగా చెప్పినట్లు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ వస్తుందన్నమాట మీకు. ఫైనల్గా మనకి చాలా టేస్టీగా ఉండే ఈ మసాలా ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అన్నంలో కానీ చపాతీలతో కానీ ఇలా దేంతో తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మీకు ముందుగా చెప్పినట్లు మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇంక నేనైతే మరి ఉంటాను. Bye bye.